Hello all, welcome to AnusheelanIAS. This is Srinath Singh. ఈరోజు మనము వివిధ పేపర్లలో వచ్చినటువంటి ముఖ్యమైన కరెంట్ అఫైర్స్ను డిస్కస్ చేయబోతున్నాము. మొదటి ప్రశ్నగా చూసుకున్నట్లయితే, క్రింది వాటిలో ఏ ఏ భారతదేశ రాష్ట్రాలు బంగ్లాదేశ్తో సరిహద్దును కలిగి ఉన్నాయి? పశ్చిమ బెంగాల్, త్రిపుర, అస్సాం, అరుణాచల్ ప్రదేశ్, మిజోరాం, మేఘాలయ, సిక్కిం. ఈ 7 రాష్ట్రాలలో ఏ ఏ రాష్ట్రాలు బంగ్లాదేశ్తో సరిహద్దును కలిగి ఉన్నాయో మీకు జవాబు తెలిసినట్లయితే మనం వివరణ ఇవ్వడానికంటే ముందే మీరు కమెంట్ బాక్స్లో మీ ఆన్సర్ని తెలపండి. అయితే ఈ ప్రశ్న మనం ఎందుకు ఇచ్చామంటే, ఈరోజు పేపర్లో బంగ్లాదేశ్తో సరిహద్దు వెంట అక్రమ నిర్మాణాలపై బీఎస్ఎఫ్ కొరడా, భారత్ బంగ్లాదేశ్ సరిహద్దు వెంబడి విదేశీ సాయుధ మూకల దుందుడుకు చర్యలకు కళ్ళెం వేసేలా కఠిన చర్యలు తీసుకోవాలని తమ క్షేత్రస్థాయి కమాండర్లను సరిహద్దు భద్రతా దళం బీఎస్ఎఫ్ అధికారులు ఆదేశించారంట. మన సరిహద్దులకు అత్యంత సమీపంలో బంగ్లాదేశ్ బార్డర్ గార్డులు గతేడాది చేపట్టినటువంటి 80 అక్రమ నిర్మాణాలను బీఎస్ఎఫ్ కూల్చివేసింది. మంగళవారం అర్ధరాత్రి బంగ్లా నుంచి సాయుధ దుండగుల బృందం అక్రమంగా సరిహద్దుల్లోకి ప్రవేశించి స్థానిక బీఎస్ఎఫ్ కార్యాలయంపై దాడి దిగిందంట. దీంతో బీఎస్ఎఫ్ దళాలు ప్రతిఘటించడంతో దుండగులు పారిపోయారు. దీంతో సరిహద్దు వెంబడి పహారాను పటిష్టం చేయాలని, అక్రమ నిర్మాణాలను చేపట్టకుండా కఠిన చర్యలు తీసుకోవాలని బీఎస్ఎఫ్ అధికారులు ఆదేశించారంట. ఇందు మూలంగా మనకు ఇది కరెంట్ అఫైర్స్లో రావడం జరిగింది. అయితే ఇలా ఏ దేశమైన కరెంట్ అఫైర్స్లోకి వచ్చినప్పుడు ఆ దేశంతో భారతదేశానికి ఉన్నటువంటి సంబంధాలు ఎలా ఉన్నాయి, ఆర్థిక సంబంధాలు కానీ, వాణిజ్య సంబంధాలు కానీ, వ్యూహాత్మక సంబంధాలు కానీ ఎలా ఉన్నాయో చూసుకోవాలి. అలాగే ఆ దేశంతో మనకేమన్నా సరిహద్దు సంబంధాలు కూడా ఉన్నాయో చూసుకోవాలి. ఇక్కడ మనకు బంగ్లాదేశ్తో సరిహద్దు సంబంధాలు ఉన్నాయి. ఇక్కడ చూసుకున్నట్లయితే బంగ్లాదేశ్తో వెస్ట్ బెంగాల్, అస్సాం, మేఘాలయ, త్రిపుర, మిజోరాం ఈ 5 రాష్ట్రాలు సరిహద్దును కలిగి ఉన్నాయన్నమాట. ఇక్కడ ఆప్షన్స్ ఏమని ఇచ్చాం మనము? పశ్చిమ బెంగాల్, త్రిపుర, అస్సాం, అరుణాచల్ ప్రదేశ్, మిజోరాం, మేఘాలయ, సిక్కిం, ఇట్లా 7 రాష్ట్రాలు ఇచ్చాం. అయితే దీంట్లో ఏ రాష్ట్రాలు బంగ్లాదేశ్తో సరిహద్దును కలిగి ఉన్నాయో చూసుకున్నట్లయితే పశ్చిమ బెంగాల్ ఉంది, త్రిపుర ఉంది, అస్సాం ఉంది, మిజోరాం ఉంది, మేఘాలయ ఉంది. అంతేగాని మనకు అరుణాచల్ ప్రదేశ్ లేదు, సిక్కిం లేదు. ఎందుకంటే ఇక్కడ చూసుకుంటే ఇక్కడ అరుణాచల్ ప్రదేశ్ ఇక్కడ ఉంది కదా, అరుణాచల్ ప్రదేశ్ అనేది మయన్మార్తో, అలాగే చైనాతో, అలాగే భూటాన్తో ఈ 3 దేశాలతో సరిహద్దు సంబంధాన్ని కలిగి ఉంది తప్ప బంగ్లాదేశ్తో సరిహద్దు సంబంధం లేదు. అలాగే సిక్కిం ఇక్కడ ఉంది. ఈ సిక్కిం కూడా నేపాల్తో, చైనాతో, భూటాన్తో ఈ 3 దేశాల్లో ట్రై జంక్షన్లో సిక్కిం అనేది ఉంది. అంతేగాని బంగ్లాదేశ్తో సరిహద్దు సంబంధం లేదు. కాబట్టి ఇక్కడ ఈ 5 ఆప్షన్లు మాత్రమే సరైనవి. ఈ అరుణాచల్ ప్రదేశ్ అలాగే సిక్కిం అనేవి తప్పు ఆన్సర్లు అన్నమాట.
ఇక్కడ మీకు ఒక ప్రశ్న ఇస్తున్నాను. ఏ ఏ రాష్ట్రాలు మయన్మార్తో సరిహద్దు సంబంధాన్ని కలిగి ఉన్నాయో మీరు కమెంట్లో తెలపండి. ఇది ఈరోజు మీకు ఇస్తున్నటువంటి టాస్క్. హోప్ఫుల్లీ అందరు దీనికి ఆన్సర్ చేస్తారని అనుకుంటున్నాను. నెక్స్ట్ ప్రశ్నకు వెళ్ళినట్లయితే ఈ క్రింది వాటిలో ప్రిన్స్ అగాఖాన్ గురించి సరైనది ఏది? ఈయన అసలు పేరు ప్రిన్స్ కరీం అల్ హుసేని. ఇతను మూడవ అగాఖాన్గా కూడా ప్రసిద్ధుడు. ఈయన తన 20 ఏళ్ల వయసులో ఇస్మాయిల్ ఇమామ్గా బాధ్యతలు చేపట్టారు. ఈయన స్థాపించిన అగాఖాన్ డెవలప్మెంట్ నెట్వర్క్ ప్రపంచవ్యాప్తంగా అనేక వర్ధమాన దేశాల్లో సేవా కార్యక్రమాలు నిర్వహిస్తుంది. భారతదేశంలో సామాజిక అభివృద్ధికి అగాఖాన్ డెవలప్మెంట్ నెట్వర్క్ అందించినటువంటి సేవలకు గుర్తింపుగా భారత ప్రభుత్వం 2015లో ఈయనకు పద్మభూషణ్ని ప్రదానం చేసింది. వీటిలో సరైనవి ఏవి అని చెప్పేసి ఇచ్చాం. దీనికి మీకు ఆన్సర్ తెలిసినట్లయితే కమెంట్ బాక్స్లో తెలపండి. ఈ ప్రశ్న మనం ఎందుకు ఇచ్చామంటే నిన్న ఆధ్యాత్మికవేత్త, వితరణశీలి ప్రిన్స్ అగాఖాన్ చనిపోయారు. దాతృత్వ సంస్థల ద్వారా ప్రపంచవ్యాప్తంగా ఈయన సేవలు అందించారు. వందల సంఖ్యలో ఆసుపత్రులని, విద్యా సంస్థలను నిర్మించి ఈయన తన గొప్పతనాన్ని చాటుకున్నాడనమాట. వర్ధమాన దేశాల్లో ఈయన సామాజిక ఆర్థిక అభివృద్ధికి ఎనలేని కృషి చేశారన్నమాట. ఇక్కడ చూసుకున్నట్లయితే అగాఖాన్ అసలు పేరు ప్రిన్స్ కరీం అల్ హుసేని. ఈయన షియా ఇస్మాయిలీ ముస్లింల 49వ అనువంశిక ఇమాం అన్నమాట. ఈయన నాలుగో అగాఖాన్గా కూడా ప్రసిద్ధుడు. తన తాత అయిన మూడో అగాఖాన్ మరణానంతరం 20 ఏళ్ల వయసులో ఇస్మాయిలీల ఇమాంగా ఈయన బాధ్యతలు చేపట్టారు. ప్రపంచవ్యాప్తంగా నిరుపేదల అభ్యున్నతికి పలు దాతృత్వ సంస్థల ద్వారా ఈయన విస్తృత సేవా కార్యక్రమాలు నిర్వహించిన అగాఖాన్ ఇస్లాంకు దయ, సహనం, మానవ గౌరవాలే ప్రతిపాదికని చాటారు. ఈయన స్థాపించినటువంటి అగాఖాన్ డెవలప్మెంట్ నెట్వర్క్ ప్రపంచవ్యాప్తంగా అనేక వర్ధమాన దేశాల్లో, ఈవెన్ మన భారతదేశంలో కూడా ఎన్నో సేవలు చేపట్టిందనమాట. ఇక్కడ చూసుకున్నట్లయితే ఈయన అందించినటువంటి సేవల గుర్తింపుగా భారత ప్రభుత్వము 2015లో అగాఖాన్కు రెండవ అత్యున్నత పౌర పురస్కారమైనటువంటి పద్మవిభూషణ్ను భారత ప్రభుత్వం ప్రదానం చేసింది. అలాగే మరెన్నో అవార్డులు, ప్రశంసలు అగాఖాన్ కీర్తి కిరీటంలో చేరాయి. ఇస్మాయిలా ముస్లింలు అగాఖాన్కు మహమ్మద్ ప్రవక్తకు వారసునిగా భావిస్తారన్నమాట. ప్రపంచ దేశాలు ఆయనకు ఒక దేశాధినేత స్థాయిని కల్పించాయి. ప్రపంచవ్యాప్తంగా ప్రపంచ కుబేరుల్లో ఈయన ఒకరిగా పేరు గడించారు. ఇక్కడ చూసుకున్నట్లయితే ఈయన మృతికి చాలామంది సంతాపాన్ని తెలిపారు. సీఎం రేవంత్ రెడ్డి, భారత ప్రధాని మోదీ గారు ఈయన మృతి పట్ల సంతాపాన్ని తెలిపారు. ఇప్పుడు ఈ ప్రశ్నను చూసుకున్నట్లయితే ఈయన అసలు పేరు ప్రిన్స్ అగాఖాన్, అసలు పేరు ప్రిన్స్ కరీం అల్ హుసేని. ఇతన్ని అగాఖాన్గా కూడా పిలుస్తారు. ఇతను మూడవ అగాఖాన్గా కూడా ప్రసిద్ధుడు. ఈ ఆప్షన్ తప్పు, ఎందుకంటే ఈయన నాలుగవ అగాఖాన్.
ఈయన తన 20 ఏళ్ల వయసులో ఇస్మాయిల్ ఇమామ్గా బాధ్యతలు చేపట్టారు. ఈయన స్థాపించిన అగాఖాన్ డెవలప్మెంట్ నెట్వర్క్ ప్రపంచవ్యాప్తంగా అనేక వర్ధమాన దేశాల్లో సేవా కార్యక్రమాలు నిర్వహిస్తుంది. ఈ ఆప్షన్ రైట్. అలాగే భారతదేశంలో సామాజిక అభివృద్ధికి అగాఖాన్ డెవలప్మెంట్ నెట్వర్క్ అందించినటువంటి విశిష్ట సేవలకు గుర్తింపుగా భారత ప్రభుత్వం ఈయనకు 2015లో పద్మభూషణ్ పురస్కారాన్ని ప్రదానం చేసిందంట. ఈ ఆప్షన్ రైట్, ఈ ఆప్షన్ రాంగ్. ఎందుకంటే ఈ ఆప్షన్లో మనం ఏమిచ్చాము? పద్మభూషణ్ ఇచ్చాము, కానీ ఆయనకు వచ్చింది పద్మ విభూషణ్. ఇలాంటి చిన్న చిన్న పదాలతో ఎగ్జామినర్ మనల్ని కన్ఫ్యూజ్ చేస్తాడు. కాబట్టి చదువుతున్నప్పుడు చాలా జాగ్రత్తగా అర్థం చేసుకొని ఎక్కడ ట్రిక్స్ ప్లే చేస్తారో ఎగ్జామినర్స్ మనం ముందుగానే ఊహించాలన్నమాట. కాబట్టి ఈ ఆప్షన్ రాంగ్, అలాగే ఈ ఆప్షన్ రాంగ్. కేవలం రెండు మాత్రమే కరెక్ట్ అవుతుంది, రెండు ఆప్షన్ మాత్రమే కరెక్ట్ అవుతుంది. నెక్స్ట్ ప్రశ్న చూసుకున్నట్లయితే క్రింది వాటిలో ఏ ఏ దేశాలు ఇజ్రాయెల్తో సరిహద్దును కలిగి ఉన్నాయని చెప్పేసి అన్నారు. ఏ ఏ దేశాలు? Jordan, Syria, Saudi Arabia, Egypt, Lebanon, Iran. ఈ 6 దేశాల్లో ఏ దేశాలు ఇజ్రాయెల్తో సరిహద్దుని కలిగి ఉన్నాయని చెప్పేసి ప్రశ్న ఇవ్వడం జరిగింది. అయితే ఈ ప్రశ్నను ఎందుకు ఇచ్చాము? దీనికి గల కారణం ఏంటంటే నిన్న గాజాను టేక్ ఓవర్ చేసుకుంటామని చెప్పేసి అమెరికా అధ్యక్షుడు ట్రంప్ ఒక వివాదాస్పదమైనటువంటి స్టేట్మెంట్ను పాస్ చేశారు. దాంతో ఈ ప్రశ్నను మనం తీసుకున్నాం. ఇక్కడ చూడండి ఏమంటున్నాడు, అమెరికా ప్రెసిడెంట్ డొనాల్డ్ ట్రంప్ బుధవారం సంచలన కామెంట్ చేశారు. ఇజ్రాయెల్ దాడిలో శిథిలాల కుప్పగా మారిన గాజా స్ట్రిప్ను అమెరికా సొంతం చేసుకుంటుందని, ఆ ప్రాంతాన్ని క్లీన్ చేసి ప్రపంచం ఆశ్చర్యపోయే రీతిలో అభివృద్ధి చేస్తుందని చెప్పారన్నమాట. అలాగే పాలస్తీనులంతా వెళ్ళిపోయాక గాజాను సుదీర్ఘకాలం పాటు సొంతం చేసుకుని అభివృద్ధి పనులు మొదలు పెడతామని చెప్పారు. అక్కడ మందు పాత్రలను తొలగించి శిథిల భవనాలను పూర్తిగా నేలమట్టం చేస్తామని తెలిపారు. ఈ మేరకు ఇజ్రాయెల్ ప్రధాని బెంజమిన్ నేతన్యాహుతో కలిసి పాల్గొన్నటువంటి జాయింట్ ప్రెస్ మీట్లో ట్రంప్ ఈ కామెంట్ చేశారు. దీంతో ట్రంప్ ప్రకటనతో ప్రపంచవ్యాప్తంగా సంచలనం రేగింది. పశ్చిమాసియా రాజకీయాల్లో ఈ నిర్ణయం పెను ప్రభావం చూపనుందని విశ్లేషకులు చెబుతున్నారన్నమాట. అయితే 2023 అక్టోబర్లో ఈ గాజా అంటే ఇజ్రాయెల్ అలాగే పాలస్తీన్ మధ్య యుద్ధం మొదలైందనమాట. గాజా సరిహద్దుల్లో ఇజ్రాయెల్ భూభాగంలో జరుగుతున్నటువంటి పార్టీపై హమాస్ మిలిటెంట్లు దాడి చేశారు. కాల్పులు జరిపి వందలాది మందిని బలి తీసుకున్నారు. దాదాపు 200 మందిని బందీలుగా పట్టుకొని తీసుకెళ్లారనమాట. దీంతో ఇజ్రాయెల్ హమాస్పై తీవ్రమైన చర్యలుగా తీసుకొని వాటిపైన దాడి చేసింది. అక్కడ ఎలాంటి హమాస్ మిలిటెంట్ ఉండకూడదని చెప్పేసి గాజాను తన గుప్పిట్లోకి తీసుకోవడం జరిగిందనమాట. దీంతో ఇజ్రాయెల్ పాలస్తీన్ యుద్ధం మొదలైంది. ఈ క్రమంగానే మనం ఏం చేసామంటే ఇక్కడ ఇది ఇజ్రాయెల్. ఇజ్రాయెల్లో మనకు కనిపిస్తుంది ఇక్కడ లెబనాన్, అలాగే సిరియా, అలాగే జోర్డాన్, అలాగే ఈజిప్ట్. 1, 2, 3, 4 ఈ 4 దేశాలు సరిహద్దును కలిగి ఉన్నాయి. ఇక్కడ ఆప్షన్ ఏమని ఇచ్చాము మనము? జోర్డాన్ ఇచ్చాము, సిరియా ఇచ్చాము, ఈజిప్ట్ ఇచ్చాము, లెబనాన్ ఇచ్చాము. అయితే ఇవి తప్ప ఆప్షన్ అనమాట. ఇరాన్ రాదు, అలాగే సౌదీ అరేబియా రాదు. సౌదీ అరేబియా ఇక్కడ మనకు జోర్డాన్కి సరిహద్దు దేశం కానీ ఇక్కడ ఇజ్రాయెల్కి సరిహద్దు దేశం కాదు. కాబట్టి ఎగ్జామినరు కేవలము అక్కడ ఏం జరుగుతుందో అన్నట్టు క్వశ్చన్ ఇవ్వడు, అక్కడ ఆ భౌగోళిక ప్రాంతం పైన మనకు క్వశ్చన్ ఇస్తాడు. ఇటీవల గ్రూప్ 2లో Tspsc group 2 are group 3లో A question అడిగాడంటే ఇక్కడ కొన్ని పోర్ట్స్ ఉంటాయన్నమాట. హైఫా పోర్టు, అలాగే అష్దూద్ పోర్టు. ఈ పోర్ట్స్ను మన నార్త్ నుంచి సౌత్కు అమర్చండి అని చెప్పేసి ఇచ్చారనమాట. కాబట్టి మనము ఏదైనా వివాదాస్పదమైనటువంటి దేశము మనకు వార్తల్లో కనిపించినట్లయితే అక్కడ మనము కేవలం దాన్ని ఆ వార్తను తెలుసుకోవడమే కాకుండా అక్కడ ఆ దేశము ఎక్కడ ఉంది, దాని బార్డరింగ్ కంట్రీస్ ఏంది అనేది మ్యాప్ ద్వారా తెలుసుకోవాల్సిన అవసరం ఉంటుందన్నమాట. ఇక్కడ చూసుకున్నట్లయితే జోర్డాన్, సిరియా, ఈజిప్ట్, లెబనాన్ అనేవి కరెక్ట్ ఆన్సర్. ఇరాను అలాగే సౌదీ అరేబియా అనేటివి ఇజ్రాయెల్తో ఎలాంటి సరిహద్దును కలిగి ఉండవు. నెక్స్ట్ క్వశ్చన్ చూసుకున్నట్లయితే ఇటీవల ఏ దేశంలో build the resistance and 50501 పేరుతో ప్రభుత్వ చర్యలకు వ్యతిరేకంగా ప్రజలు ఉద్యమాన్ని లేవనెత్తారు? China, Canada, America, France. ఈ 4 దేశాల్లో ఏ దేశంలో build the resistance and 50501 పేరుతో ప్రభుత్వ చర్యలకు వ్యతిరేకంగా ఉద్యమాన్ని లేవనెత్తారు అని చెప్పేసి క్వశ్చన్ ఇచ్చాం. ఎందుకు ఇచ్చాము అది చూసుకున్నట్లయితే ట్రంప్ చర్యలకు వ్యతిరేకంగా ఆన్లైన్లో ఉద్యమం చేపట్టారట. Build the resistance and 50501 hash tag పేరుతో ప్రాచుర్యం. అమెరికాలో డొనాల్డ్ ట్రంప్ ప్రభుత్వ చర్యలకు వ్యతిరేకంగా ఒక ప్రజా ఉద్యమం ఆన్లైన్లో ఊపందుకుంది. Build the resistance and 50501 అనే హ్యాష్ ట్యాగ్తో ఈ ఉద్యమం రూపుదిద్దుకుంటుంది. 50501 అన్న హ్యాష్ ట్యాగ్ అర్థం ఏంటంటే 50 రాష్ట్రాలు, 50 నిరసనలు ఒక రోజు అని అమెరికాలోని రాష్ట్రాల్లో చట్టసభలు, గవర్నర్ల నివాసాలు ఉండే క్యాపిటల్ ప్రాంతాల్లో ఈ నిరసనలు నిర్వహించాలని నిర్ణయించారన్నమాట. ప్రభుత్వ చర్యలు, ట్రంప్ తీసుకున్నటువంటి చర్యలకు వ్యతిరేకంగా అమెరికాలో ఈ మూమెంట్ జరుగుతుందంట. Build the resistance and 50501 పేరుతో ఉద్యమం జరుగుతుందని చెప్పేసి ఆన్సర్ మనం. నెక్స్ట్ ప్రశ్న చూసుకున్నట్లయితే ఈ క్రింది వాటిలో ఐరాస మానవ హక్కుల కౌన్సిల్ గురించి సరైనది ఏది? ఇది ఐక్యరాజ్య సమితిలోని ఒక అంతర్ప్రభుత్వ సంస్థ. దీని లక్ష్యం ప్రపంచవ్యాప్తంగా మానవ హక్కులను ప్రోత్సహించడం మరియు రక్షించడం. ఇందులో 153 సభ్య దేశాలు ఉంటాయి. దీని ప్రస్తుత అధ్యక్షుడు జుర్గ్ లౌబర్. దీనిని మానవ హక్కుల కమిషన్ స్థానంలో మార్చి 15, 2006న ఐరాస జనరల్ అసెంబ్లీ ఏర్పాటు చేసిందంట. ఈ ప్రశ్న మనము ఎందుకు ఇచ్చామంటే యుఎన్హెచ్ఆర్సీకి ట్రంప్ గుడ్ బై, త్వరలో యునెస్కో కూడా. ప్రపంచ ఆరోగ్య సంస్థ నుంచి అమెరికా వైదొలుగుతున్నట్టు ఇప్పటికే ప్రకటించినటువంటి అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ తాజాగా ఐక్యరాజ్య సమితి మానవ హక్కుల సంఘానికి కూడా గుడ్ బై చెప్పారు. ఈ మేరకు ఎగ్జిక్యూటివ్ ఉత్తర్వుపై మంగళవారం ఆయన సంతకం చేశారు. రెండో ప్రపంచ యుద్ధం తర్వాత యుద్ధాలను నివారించి అంతర్జాతీయంగా శాంతి భద్రతల స్థాపనకు కృషి చేసే లక్ష్యంతో ఐరాస స్థాపనకు అమెరికా సహాయపడింది. కానీ ఐరాసకు చెందిన పలు ఏజెన్సీలు కొంతకాలంగా తమ సంస్థ లక్ష్యానికి భిన్నంగా పనిచేస్తున్నాయి, పైగా అమెరికా ప్రయోజనాలను దెబ్బతీస్తున్నాయని చెప్పేసి ట్రంప్ వాటిపై దుమ్మెత్తిపోసి మేము వాటి నుంచి వైదొలుగుతామని చెప్పేసి చెప్పడం జరిగిందనమాట. అందువల్ల మనం ఈ ప్రశ్న ఇచ్చాము. అయితే ఈ ప్రశ్నలో సరైన ఆప్షన్ ఏంటో మనము వివరణ ఇవ్వడానికంటే ముందే మీరు కమెంట్ బాక్స్లో తెలపండి. దీని వివరణ చూసుకున్నట్లయితే మానవ హక్కుల మండలి అనేది ఐక్యరాజ్య సమితిలో మానవ హక్కుల బాధ్యత వహించే ప్రధాన అంతర్ప్రభుత్వ సంస్థ. 2006లో జనరల్ అసెంబ్లీ ద్వారా ఇది స్థాపించబడింది. ఇది జెనీవాలోని ఐక్యరాజ్య సమితి కార్యాలయంలో సమావేశమవుతుందన్నమాట. 47 సభ్య దేశాలతో కూడిన ఈ కౌన్సిల్ మానవ హక్కుల ఉల్లంఘనలు అలాగే దేశ పరిస్థితులను పరిష్కరించడానికి బహుపాక్షిక వేదికను అందిస్తుంది. మానవ హక్కుల మండలి మునుపటి ఐక్యరాజ్య సమితి మానవ హక్కుల కమిషన్ స్థానంలోకి వచ్చిందనమాట. 9 డిసెంబర్ 24న జూర్గ్ లాబర్ 2025 సంవత్సరానికి మానవ హక్కుల మండలి అధ్యక్షుడిగా ఎన్నికయ్యారన్నమాట. ఇక్కడ చూసుకున్నట్లయితే ఐక్యరాజ్య సమితిలో ఒక అంతర్ప్రభుత్వ సంస్థ ఇది. దీని లక్ష్యం ప్రపంచవ్యాప్తంగా మానవ హక్కులను ప్రోత్సహించడం మరియు రక్షించడం అనేది. ఈ ఆప్షన్ రైట్. అలాగే ఇందులో 153 సభ్య దేశాలు ఉంటాయి. దీని ప్రస్తుత అధ్యక్షుడు జూర్గ్ లౌబర్ అన్నమాట. ఈ ఆప్షన్ రాంగ్, ఎందుకంటే ఇందులో 153 సభ్య దేశాలు ఉంటాయి. దీనిలో ఉండేది కేవలం 47 సభ్య దేశాలు మాత్రమే ఉంటాయి. అలాగే దీనిని మానవ హక్కుల కమిషన్ స్థానంలో మార్చి 15, 2006న ఐరాస జనరల్ అసెంబ్లీ ఏర్పాటు చేసింది. ఇది రైట్. కాబట్టి ఇక్కడ ఏ రైట్ అయినాయి? ఆప్షన్ 1, ఆప్షన్ 3 మాత్రమే రైట్, ఇది తప్పు. అయితే ఇక్కడ దీని ప్రస్తుత అధ్యక్షుడు ఇది రైట్ అన్నమాట. ఈ ఆప్షన్ని మీరు ఈ స్టేట్మెంట్ మీరు గుర్తుపెట్టుకోవాల్సిన అవసరం ఉంటుంది. ఇక్కడ 153 దేశాలు కాదు, 47 దేశాలు మాత్రమే దీంట్లో సభ్యులుగా ఉన్నాయన్నమాట.
తర్వాతి ప్రశ్న చూసుకున్నట్లయితే, ఇటీవల కాంతి వేగంతో శత్రువుల ఆయుధ వ్యవస్థలపై దాడి చేసే high energy laser and integrated optical dazzler and surveillance HELIOS ఆయుధాన్ని పరీక్షించిన దేశం ఏది? India, America, Russia, China. వీటిలో ఏ దేశం హెలియస్ అనే ఆయుధాన్ని పరీక్షించిందని చెప్పేసి మనం ప్రశ్న ఇవ్వడం జరిగింది. అయితే ఈ ప్రశ్న ఎందుకు ఇచ్చామంటే, తాజాగా అమెరికా చేతిలోకి మెరుపు శక్తి వచ్చిందంట. అత్యాధునిక లేజర్ ఆయుధాన్ని పరీక్షించిన అగ్రరాజ్యం. అమెరికా అమ్ముల పొదిలో అత్యాధునిక ఆయుధం తలుక్కున మెరిసింది. సముద్ర జలాల మధ్యలో యుద్ధ నౌక నుంచి పరీక్షించిన సరికొత్త లేజర్ ఆయుధం ఆసక్తికర చర్చను రేకెత్తించింది. హెలియస్ అనే ఆయుధ వ్యవస్థను ప్రయోగించినట్లు వెల్లడించినటువంటి US Center for Counter Measures వార్షిక నివేదిక దీని అత్యధిక లేజర్ సామర్థ్యం ఉందని మాత్రమే పేర్కొందనమాట. ఇటీవల బ్రిటన్ కూడా డ్రాగన్ ఫైర్ పేరిట సొంతంగా లేజర్ ఆయుధాన్ని పరీక్షించింది. ఇది గగనతలంలో దూసుకెళ్లే లక్ష్యాలను విజయవంతంగా ఛేదించిందనమాట. అసలు ఏమిటి హెలియస్ అంటే? హెలియస్ అంటే high energy laser and integrated optical dazzler and surveillance. దీనిని అమెరికాకు చెందినటువంటి లాక్ హీడ్ మార్టిన్ అభివృద్ధి చేసింది. దీనిలోని 60 కిలోవాట్ల లేజర్ కాంతి వేగంతో శత్రువుల ఆయుధ వ్యవస్థలపై దాడి చేస్తుంది. డిఫెన్స్ పోస్ట్ మార్టం కథనం ప్రకారం వివిధ దశల్లో రక్షణ వ్యవస్థలా పనిచేయడం దీని ప్రత్యేకత. శత్రువుల డ్రోన్లు, క్షిపణులు, ఇతర ఆయుధాలను మార్గమధ్యంలోనే ధ్వంసం చేయడం లేదా కరిగించి వేయడమో చేస్తుందన్నమాట. అలాగే ఇంకో పద్ధతిలో శత్రువుల ఆయుధాలతో అనుసంధానమైన సమాచార వ్యవస్థలను చిన్నాభిన్నం చేసి అచేతనం అంటే సాఫ్ట్ కిల్ కూడా చేస్తుందన్నమాట. హెలియస్ వినియోగం చాలా చౌకగా ఉంటుందని నిపుణులు చెబుతున్నారన్నమాట. ఆప్షన్ చూసుకున్నట్లయితే ఇది ఏ దేశము అభివృద్ధి చేసింది? అమెరికా దేశము ఈ ఆయుధాన్ని, హెలియస్ అనే ఆయుధాన్ని అభివృద్ధి చేసిందన్నమాట. తర్వాత ప్రశ్న చూసుకున్నట్లయితే, ప్రతిష్టాత్మక గూగుల్ సేఫ్టీ ఇంజనీరింగ్ సెంటర్ GSECను భారత్లోని ఏ నగరంలో ఏర్పాటు చేయాలని ఇటీవల గూగుల్ సంస్థ నిర్ణయం తీసుకుందని చెప్పేసి క్వశ్చన్ అడిగాం. ఆప్షన్స్ ముంబై, ఢిల్లీ, బెంగళూరు, హైదరాబాద్. ముంబై, ఢిల్లీ, బెంగళూరు, హైదరాబాద్. దీంట్లో ఏ ప్రాంతంలో గూగుల్ తన సేఫ్టీ ఇంజనీరింగ్ సెంటర్ను ఏర్పాటు చేయాలనుకుందో మీకు జవాబు తెలిసినట్లయితే కమెంట్లో తెలపండి. ఈ ప్రశ్న ఎందుకు ఇచ్చామంటే, ఇటీవల ప్రతిష్టాత్మక గూగుల్ సేఫ్టీ ఇంజనీరింగ్ సెంటర్ను హైదరాబాద్లో ఏర్పాటు చేయాలని చెప్పేసి గూగుల్ నిర్ణయించిందంట. తెలంగాణ ప్రభుత్వంతో ఈ ఒప్పందం కుదుర్చుకుందంట గూగుల్. ఈ కేంద్రం ఆసియా పసిఫిక్లో గూగుల్కు రెండో కేంద్రంగా నిలిచింది. తొలి కేంద్రాన్ని టోక్యోలో ఏర్పాటు చేశారు. ప్రపంచం మొత్తం మీద ఇది ఐదో కేంద్రంగా నిలవనుందన్నమాట. కాబట్టి టీఎస్పీఎస్సికి, టీజీపీఎస్సికి ప్రిపేర్ అయ్యే అభ్యర్థులకు ఇది చాలా ఇంపార్టెంట్ కరెంట్ అఫైర్స్. కాబట్టి దీని మీద మీరు ఖచ్చితంగా చదువుకొని ఉండాల్సిన అవసరం ఉంది.
అలాగే ఇక్కడ ఇంకొక మాదిరి ప్రశ్న చూసుకున్నట్లయితే, ప్రతిష్టాత్మక టర్నర్ ప్రైజ్ 2024ను ఇటీవల లండన్లో ఎవరికి ప్రదానం చేశారు? సమకాలీన కళారంగంలో అత్యంత ప్రతిష్టాత్మక పురస్కారాల్లో ఒకటిగా పేరుగాంచిన దీన్ని 1984లో ఏర్పాటు చేశారు. పురస్కార గ్రహీతకు 25,000 పౌండ్లు అందజేశారనమాట. ఇది ఎవరికి వచ్చిందంటే గ్లాస్గోలో జన్మించిన స్కాటిష్ సిక్కు కళాకారిణి జస్లిన్ కౌర్కు ఇది ప్రదానం చేశారని చెప్పేసి ఇక్కడ మనకు చెప్పడం జరిగింది. ఓకే, ఈరోజు ఒక మంచి మాటతో మనము మన కరెంట్ అఫైర్స్ని ముగించేద్దాం. పుస్తక పఠనానికి ఓ పద్ధతి. మనము పుస్తకాలు ఎలా పడితే అలా చదువుతూ ఉంటాం. కాంపిటేటివ్ ప్రిపేర్ అయ్యే వాళ్ళైతే ఏ కొత్త బుక్ కనిపిస్తే దాన్ని పట్టుకొని చదివేస్తూ ఉంటారు. అయితే ఇక్కడ మెంటల్ హెల్త్ ఎక్స్పర్ట్ ఏం చెప్పారంటే, పుస్తక పఠనానికి ఒక పద్ధతి ఉంటుందని చెప్పి చెప్పారనమాట. ఇది చాలా మంచిగా అనిపించింది. దీంతో మీకు ఈ విషయాన్ని మీతో పంచుకోవడం కోసము నేను దీన్ని తీసుకొచ్చాను. ఒక మంచి మాట, ప్రతిరోజు ఒక మంచి మాట మనము ఈ ప్రోగ్రాంలో ఇంక్లూడ్ చేద్దాము. ఇక్కడ చూసుకున్నట్లయితే ఏం చెప్తున్నారు, పుస్తకాలు చదవటాన్ని ఆస్వాదించడంతో పాటు మీ జ్ఞాననిధిని పెంచుకోవాలంటే వీటిని పాటించాలంట. ఏంటి ఏంటి అంటే, రోజులో ఒక నిర్ణీత సమయాన్ని పుస్తక పఠనానికి కేటాయించుకోవాలి. పేజీల కొద్దీ చదవడం కాదు, విషయాన్ని ఆకలింపు చేసుకొని ముఖ్యాంశాలను రాసుకోండి. చదివే సమయంలో మీ దృష్టిని మరల్చే టీవీ కానీ మొబైల్ లాంటి వాటిని దూరంగా ఉంచండి అంటున్నారు. అలాగే అందరూ మాట్లాడుకునే పుస్తకాలను కాకుండా మీకు ఆసక్తి ఉన్న అంశాలపై వచ్చినటువంటి పుస్తకాలను చదవండి అని చెప్పేసి అంటున్నారు. ఇది ఈరోజు మనం చెప్పే ఒక మంచి మాట. ఓకే, ఈరోజు వచ్చినటువంటి ముఖ్యమైన కరెంట్ అఫైర్స్ కంప్లీట్ చేయడం జరిగింది. ఇంకేమైనా మిగిలిపోతే రేపటి కరెంట్ అఫైర్స్లో మనం వాటిని ఇంక్లూడ్ చేసుకుందాం. ఇలా ప్రతిరోజు మీకు కరెంట్ అఫైర్స్లో వచ్చే ముఖ్యమైన అంశాలను తెలుసుకోవాలంటే మన టెలిగ్రామ్ ఛానల్లో జాయిన్ అవ్వండి. ఇక్కడ మీరు దీన్ని స్కాన్ చేసినట్లయితే టెలిగ్రామ్లో మీరు ఆటోమేటిక్గా జాయిన్ అయిపోతారు. ఇక్కడ మీకు కోడ్ని ఇస్తున్నాను. ఈ కోడ్లు మీరు స్కాన్ చేసి జాయిన్ అవ్వండి. Happy learning. Thank you.